మనకి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుద్ది. ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది మీరు ఎంటర్ చేయండి. మీకు అప్లికేషన్ నెంబర్ ఇవ్వలేదు కదా అని కంగారు పడద్దు. మీకు ఒక రిసిప్ట్ ఇచ్చారు, అదేంటో చూపిస్తాను చూడండి. మీకు మీరు ప్రజాపాలన అప్లికేషన్ ఇచ్చినప్పుడు మీకు ఇది చించిచ్చి ఉంటారు, గుర్తుందా లేదో మీకు. ఇదేమో ఫ్రంట్ పేజ్, ఇక్కడేమో మీకు అప్లికేషన్ రసీదు నెంబర్, దరఖాస్తు సంఖ్య అని చూడండి. ఇక్కడ చూసారా దరఖాస్తు సంఖ్య, ఇది మీకు చించి ఇచ్చి ఉంటారు. ఇది కొంచెం చూడండి, ఇక్కడ టీఆర్ చేసి మీకు ఇచ్చి ఉంటారు. మీకు ఇక్కడ కోడ్ రాసి ఉంటారు, అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. సో ఇక్కడ అక్కడ ఎంటర్ చేసి చూస్తే స్క్రీన్ షాట్ తీసుకున్నాను నేను. మీ అప్లికేషన్ ఇది పరిశీలనలో ఉంది, ఇక్కడ దరఖాస్తు సంఖ్య అని ఉంది. ఒకవేళ మీకు దరఖాస్తు సంఖ్య తెలియకపోతే కంగారు పడొద్దు, మీకు ఫోన్లో మెసేజ్ కూడా వస్తుంది. మీకు డేటా ఎంట్రీ 17వ తేదీతో అవుతుంది కదా, సో మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. మీరు ఫోన్ నెంబర్ రాసి ఇచ్చారు కదా, ఆ మెసేజ్ వచ్చినప్పుడు ఈ అప్లికేషన్ నెంబర్ అన్న కాడ చూపిస్తాను చూడండి. మీకు వెబ్సైట్ కాడికి వచ్చేసాను. ఈ అప్లికేషన్ నెంబర్ అన్న కాడ మీరు నెంబర్ ఏదైనా ఎంటర్ చేయండి. మీకు ఇచ్చిన నెంబరు 19C147 అని ఉంటుంది నెంబరు. దాన్ని వ్యూ స్టేటస్ నొక్కండి. మీకు ఇక్కడ నో అప్లికేషన్ ఫౌండ్ అని ఉంది, అంటే ఇంకా డేటా ఎంట్రీ అయితే అవ్వలేదు. ఎవరైతే మహిళలు 2500కు పెట్టుకున్నారో మీకు ఒకవేళ